శనార్థి దోస్తులు, ఈరోజు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్తో మీ ముందుకు వచ్చిన. అదేంటి చెప్పనా? Maaza, Sprite, Thumbsup, Kulfi orange, ఈ నాలుగు మిక్సింగ్ చేసి తాగుతా. ఎట్లుంటుందో చూద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మామూలుగా ఉండదు, క్రేజీగా. ఈ గ్లాసులో పోతా, ఎక్కువ పోయా, ఎందుకంటే అది ఎట్లుంటుందో మనకు కూడా తెలియదు కదా. సో ట్రై చేస్తా చూడండి, ట్రై చేస్తున్నా. ఫస్ట్ Thumbsup. ఆల్రెడీ ఇవి ఇంట్లో ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని ఉన్నాయి. Thumbsup, Pulpy orange, okay. తర్వాత స్ప్రైట్. తేడా పడుతుంది ఏంది? స్ప్రైట్, మజా. చూస్తే ఎట్లా ఉన్నాయి. సో ఇది లిక్విడ్ లాంటిది కాబట్టి, ద్రవరూపంలో ఉన్నది కాబట్టి మనం కలపడానికి కూడా స్పూన్ పెట్టిన అవసరం లేదు. అంత మిక్సింగ్ అయింది. కింద దాకా పల్పీ అయితే క్లియర్గా కనబడుతుంది, దాని లోపల చిన్న చిన్న ఉంటాయి కదా. సో తాగనా? ఏదో సౌండ్ వచ్చింది. టేస్ట్ ఎట్లున్నా బాగా ఆలోచిస్తున్నారు ఏంది? చూస్తుంటే ఎట్లా ఉన్నదిలే, మరీ చిన్నలాగా ఏం లేదు, తాగడానికే ఉంది కానీ నాకే భయం అవుతుంది. ఒక రకమైన టేస్ట్ వచ్చింది ఈ నాలుగు కలిపినందుకు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తేనే ఇంకా 10 మందికి పోతుంది వీడియో. సో మీ సపోర్ట్ నాకు కావాలి. సో తాగుతున్నా. ఆల్మోస్ట్ కదా. ఇలా చేస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కావచ్చు, కానీ మీరు ఇంటికాడ ట్రై చేయకండి. నేను ట్రై చేసిన, ఎందుకంటే మీకు చూపించాలన్నా ట్రై చేసిన. సో ఈ వీడియో ఇంతవరకు, ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలని కామెంట్ చేయండి. మీరు ఇలా కామెంట్స్ చేసి లైక్ చేస్తేనే నాకు కొంచెం ఇన్స్పైర్ అనిపించి ఇంకా నెక్స్ట్ వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. So thank you for watching, bye bye. Next ఏం టాస్క్ చేయాలన్నా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ అయితే చేయండి.